నమస్తే దోస్తులు, welcome back to our channel. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? తమ్ములైతే చూసిరు కదా, ఇవాళనైతే నా స్టైల్లో రొయ్యల కూరనైతే వండుతున్నా. మా సైడ్ అయితే royyallu, పీతలు, చేపలు ఇవైతే ఎక్కువ అనుకుంటారు అన్నట్టు నాన్ వెజ్తో పాటు. సో ఇవి నాకైతే వండరాదు, మా హస్బెండ్ అయితే కొంచెం హెల్ప్ చేస్తున్నాడు. ఎప్పుడో తీసుకొచ్చి పెట్టినాం వండుతామని, ఇవైతే అస్సలు వండుడు వీలైతే లేవు. ఈరోజు ఎట్లయినా సరే వండాలని చెప్పేసి అయితే వండుతున్నాము. చూసిరు కదా, మసాలా దినుసులు అవన్నీ అయితే వేసి మిర్చి కొంచెం గోలినాక ఉల్లిపాయలు అయితే చికెన్ మటన్ల కంటే ఇప్పుడు చేపలు రొయ్యలు అవి ఉన్నాయి కదా, వాటికైతే ఎక్కువ ఉల్లిపాయలు ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది. సో ఇక వాటిని అయితే వేపుకొని అయితే పక్కెట్టుకున్నాం ముందే. ఇక ఆలోపు అయితే ఇక్కడ ఉల్లిపాయలు అయితే ఫ్రై చేస్తున్నాం. నేనైతే కొంచెం కొంచెం దల్లాడుతున్నా చేద్దాము అని, కానీ ఇక తెలియదు కూర హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా. ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది దోస్తులు, ఒకసారి మీరు కూడా ట్రై చేయరి. కూరనైతే టేస్ట్ మస్తు ఉంటుంది, దగ్గర అనుకోవాలి కానీ సూపర్ ఉంటుంది. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిపోయినాక చూసిరు కదా, ఇక ఈ టైప్లో అయినాకనైతే ఇక అందులో ఏమన్నా కసిరే అవన్నీ ఉంటే తీసేయాలి. తీసేసి అయితే ఇంకా కర్రీలో వేసేసి కొంచెం నూనెలో ఒక 5 మినిట్స్ అట్లా నూనెలో మంచిగా గోలించుకోవాలి. గోలితే కర్రీ అయితే టేస్ట్ ఉంటుంది. నేనైతే అసలు ఫస్ట్ అసలు తినేదాన్నే కాదు, ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం అయితే అలవాటు చేసుకుంటున్నా. చింతపులుసుకు బదులు అయితే టమాటాలు అయితే వేస్తున్నాం మేమైతే. కొంతమంది చింతపులుసు పోసుకుంటారు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇక టమాటాలు కొంచెం ఫ్రై అయిపోయి కావడానికి ఉప్పు ఎత్తున్నాము. ఉప్పు అయితే తొందర మగ్గుతాయి కదా, అందుకే ఫస్టే సాల్ట్ వేసిన అన్నట్టు. ఇక తర్వాత కారం అయితే ఎర్రగా కనబడుతుంది కదా మీకు, అదేం లేదండి, ఇదైతే కొన్న కారం అన్నట్టు, మన పట్టించింది కాదు కాబట్టి అట్లా కొడుతున్నది. సో కూరనైతే రెడీ అయిపోయింది, దగ్గర అయింది కదా. సో ఇంతే దోస్తులు, వీడియోనైతే మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే చిన్న లైక్ ఇర్రి, మీరు కూడా ఒకసారి ట్రై చేయరి రొయ్యల కూరనైతే టేస్ట్ బాగుంటుంది. ఓకేనా దోస్తులు, please like, share, subscribe. Thank you for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తా. ఓకేనా, బాయ్ మరి.